Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనము. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకువారికి నిత్య జీవమునిచ్చును. ప్రియమైన వర్లరా, ఇక్కడ సత్క్రియలు అంటే మంచి పనులు. పైవచనంలో రాస్తున్నాడు, వాని వాని క్రియలు చొప్పున వానికి ప్రతిఫలమిస్తానని. ప్రియమైన వర్లరా, దుష్టక్రియలు ఉంటాయి, అలాగే సత్క్రియలు ఉంటాయి. ఈ సత్క్రియలు అనేది చాలా మంచివండి, మంచి పనులు కాబట్టి అవి చేసేయడానికి చాలా ఓపిక కావాలి. ఎందుకంటే అవి చేస్తున్నప్పుడు ఎన్నో సమస్యలు ఎదురవ్వచ్చు, ఎన్నో ఇబ్బందులు, అవమానాలు ఎదురవ్వచ్చు. మరి అటువంటి పరిస్థితుల్లో ఎంతో ఓపిక కలిగి ఉంటేనే కానీ ఆ సత్క్రియల్ని చేయలేరు ప్రియమైన వర్లరా. కావున ఈ ఉదయకాలమందు ఆలోచన చేయండి. సత్క్రియలు చేసేటప్పుడు ఓపిక, సహనము అనేది చాలా అవసరమైనది అని. నిజమే, మరి మానవ జీవితంలో ఒక్కొక్కసారి మంచి కోసం ప్రాకులాడుతున్నప్పుడు ఎంతోమంది దాన్ని సరిగా అర్థము చేసుకోలేక కీడును కూడా తలబెట్టవచ్చు. అలా అని చెప్పి సత్క్రియలు చేయటం మాననే మానవద్దు. ఎందుకంటే ఆ సత్క్రియలు చేయటం వలన ప్రియమైన వర్లరా నిత్య జీవము వస్తుంది అనే విషయాన్ని మనం మరవనే మరవకూడదు. కాబట్టి ఆ పని చేయడానికి చాలా ఓపిక అనేది అవసరం. ప్రియమైన వర్లరా, సౌలు మరి తన యొక్క జీవితంలో పౌలుగా మారకముందు సౌలుగా ఉన్నప్పుడు ఎంతో మందిని హానిగా, ఎంతో మందిని దూషిస్తూ ఎన్నో దుష్టక్రియలు తను చేశాడు. కానీ ఎప్పుడైతే తను పౌలుగా మారి ఉన్నాడో, తన బ్రతుకును మార్చుకున్నాడో, మరి సత్క్రియలు చేయటము ప్రారంభించాడు ప్రియమైన వర్లరా. మరి ఆ సత్క్రియలు చేయటం వల్ల ఎంతో మంది తనను బట్టి ప్రియమైన వర్లరా మరి పాపము నుండి ప్రభువులోనికి వారు వచ్చి ఉన్నారు, మారు మనసు పొందుకొని ఉన్నారు. లోకములోంచి ప్రియమైన వర్లరా చీకట్లోంచి వెలుగులోనికి వచ్చి ఉన్నారు. ఎంతో మంది శరీర సంబంధులు కాస్త ఆత్మ సంబంధులుగా మార్చబడ్డారు. కారణం ఏంటంటే అది ఒక సత్క్రియ, ఎంతో ఓపికగా తను చేసి ఉన్నాడు కాబట్టి. ఎందుకంటే బర్నబా లాంటి వాళ్ళు కూడా పౌలు పరిచర్య ప్రారంభిస్తున్న దినముల్లో నమ్మలేదండి, నమ్మలా. కానీ మానవ జీవితంలో పౌలు ఎప్పుడూ కూడా తను విడిచిపెట్టలేదు తన మార్గాన్ని, ప్రభువుని వెంబడిస్తూనే ఉన్నాడు. ఎంతగానో సువార్తని ప్రకటించగలిగి ఉన్నాడు. అందుకనే అదే పౌలు అంటున్నాడు, ప్రియమైన వర్లరా, సత్క్రియ చేయడానికి ఓపికగా ఉండాలి అని. అలా ఓపిక కలిగి ఎప్పుడైతే మంచి పనులు చేస్తామో దానికి తగిన ప్రతిఫలాలు చూడగలుగుతాము. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.